నా స్వరం యేసు కోసమే అనే దివ్యవాక్కు కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. చివరి వీడియోలో మనం అందరం చూసినాము క్రీస్తు ఆరాధన గురించి, క్రిస్టమస్. అదేవిధంగా ఈ వీడియోలో దానికి కొనసాగింపుగా మనము మరి క్రీస్తుని ఆరాధించడానికి జ్ఞానులు వచ్చారు అని మనం చూసాం. ఇది నిజంగా క్రీస్తు సంఘమా, ఇదే కథోలిక శ్రీ సభనా, ఆధారాలు ఉన్నాయా అని మనము కొన్ని చారిత్రక విషయాలు కూడా తెలుసుకుంటే, అదేవిధంగా బైబిల్లో ఉన్న నిజమైన సత్యమైన బోధనలు మనం ఆలోచిస్తే మనకు అదే అర్థమవుతుంది. కాబట్టి లాస్ట్ వీడియోలో మనం ఏం తెలుసుకున్నాం? కథోలిక శ్రీ సభ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంది అని, అవునా? ఎస్. అయితే ఇక్కడ మరి ప్రపంచవ్యాప్తంగా జరిగిన సంఘటన ఏమైనా ఉందా బైబిల్లో అంటే, చూడండి, మనకి మత్తయి సువార్త 2వ అధ్యాయములో జ్ఞానులు వచ్చి యేసు ప్రభువారిని దర్శించినారు. శిశు సందర్శనం అని ఉంది. మరియ తల్లితో ఉన్న శిశువుని చూసి వారు సాష్టాంగపడి ఆరాధించిరి. అయితే ఈ ముగ్గురు పేర్లేంటి అని మనం చూస్తే బైబిల్ జ్ఞానులు అని చెప్తుంది, చరిత్ర చెప్తుంది రాజులు అని వాళ్ళు. అయితే మెల్కే రాజు అనే ఒక పేరుంది. ఆ రాజు పర్షియా దేశం నుండి వచ్చాడు. కస్పరాజు అనే ఈ రాజు ఇంకొక జ్ఞాని భారతదేశం నుండి, మన దేశం నుండి వచ్చాడు, అక్కడికి వెళ్ళాడు బెత్లహేముకి. మూడో వ్యక్తి, మూడో జ్ఞాని బల్తరాజు అనే జ్ఞాని ఇథియోపియా దేశం నుండి వచ్చాడు. ఇప్పుడు కరెక్ట్గా ఆలోచించండి, మూడు దేశాల నుండి ముగ్గురు వ్యక్తులు వచ్చారు. భారతదేశం నుండి ఒకరు, పర్షియా దేశం నుండి ఒకరు, ఇథియోపియా దేశం నుండి ఇంకొకరు, అవునా? ఎస్. అంటే దేశాల నుండి వచ్చారు వాళ్ళు, అంటే ప్రపంచవ్యాప్తంగా కదిలి వస్తూ ఉన్నారు. అక్కడ గొర్రెల కాపరులు ఉన్నారు. కరెక్ట్గా మాట్లాడితే గొర్రెలు కూడా ఉన్నాయండి క్రిబ్బులో, మనం పెట్టే క్రిబ్బులో కొన్ని జంతువులు కూడా ఉన్నాయి. దేవుడే కదా జంతువులు చేసింది. అందుకే అక్కడ మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఈ ముగ్గురు జ్ఞానులు వచ్చి యేసు ప్రభువారిని ఆరాధిస్తుంది పలు దేశముల నుండి. అదేవిధంగా యేసు ప్రభువారిని మనం ఈ యొక్క క్రీస్తు ప్రభువారిని ఎలా ఆరాధిస్తున్నామంటే ప్రపంచవ్యాప్తంగా కన్నతల్లి కథోలిక శ్రీ సభలో యూనిక్గా, అంటే ఇంకా ఏ డినామినేషన్స్ కూడా అలా కొనియాడవు యేసయ్య యొక్క ఆరాధనని. అదే బలి పూజ, క్రైస్ట్ మాస్, క్రీస్తుని ఆరాధించడం. అందుకే మీరు చూడండి, ఇంగ్లీష్లో మనం దివ్య బలి పూజను ఏమంటాం? Holy mass, Christ mass. Christ ప్లేస్లో హోలీ అని వచ్చింది, అంటే క్రీస్తు ప్లేస్లో పరిశుద్ధుడు అని అంటున్నాం. పరిశుద్ధమైన దివ్యమైన బలి పూజ. బలి అనగా ఎవరు బలి అయ్యారు? యేసు ప్రభువారు అయ్యారు. పూజ అనగా ఆరాధన. ఇది దివ్యమైన బలి పూజలో మనం చేస్తున్న ఆరాధన. ఇది నిజమైన ఆరాధన. క్రీస్తుని మనం కొనియాడడం, క్రీస్తుని మనం కనుక్కుంటున్నాము, క్రీస్తుని మనం ఆరాధిస్తున్నాము. క్రీస్తు ఎక్కడో బయట లేడు, ఇప్పుడు మన లోపలికి వస్తూ ఉన్నాడు.
ఇది కదండి నిజమైన ఆరాధన. క్రీస్తు ఎక్కడో పుడితేనో కాదు జయంతి, నా గుండెలో పుడితేనే క్రీస్తు జయంతి అనే పాట మనం చూసాం. ఎక్కడో పుట్టడం కాదండి, యేసయ్య మనలో పుడుతున్నాడు. నూతనంగా ఆ రోజు మనం పుడుతున్నాము. ఎప్పుడైతే దివ్య సప్రసాద నాథుని మనం లోకొంటున్నామో దివ్య బలి పూజలో మనం నూతనంగా జన్మిస్తున్నాం అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. అందుకే దేవాదేవుడు అంటూ ఉన్నాడు, క్రీస్తు నందున్న ఎడల ఎవడైనను వాడు నూతన సృష్టి. ఆమేన్. మనమును కూడా దేవుడి యందు మనం ఉండాలండి. దేవుడు మన యందు ఎలా అయినా ఉంటాడు. అన్యులందు కూడా దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. కానీ మనము దేవుళ్ళో ఉన్నామా, అది ముఖ్యము. అందుకే మనం దివ్య బలి పూజకు వెళ్ళి నిజమైన దేవుణ్ణి మనం స్వీకరించాలి. ఎక్కడ వేరే విభజనాలలో, వేరే వర్గాలలో, వేరే ఒక డినామినేషన్స్లో, వేరే కథోలికేతర సంఘాలు అనబడుతున్నాయి, కానీ అవి వర్గాలు అవుతాయి, సంఘం అనదు. సంఘం అంటే అది క్రీస్తు సంఘం మాత్రమే. క్రీస్తు అక్కడ ఉండాలి, సెంటర్ ఆఫ్ the point మనం వెళ్తున్న ఆ యొక్క సంఘంలో. దాని తర్వాత క్రీస్తు తర్వాత ఎవరు ఉండాలంటే అమ్మ మరియ తల్లి తప్పక ఉండాలి. ఎందుకు? కథోలిక శ్రీసభ, మన కథోలిక శ్రీసభ యొక్క సత్యోపదేశంలో CCC Catechism of the Catholic Church 963 ఇలా చెప్తుంది, మరియ తల్లి మదర్ ఆఫ్ చర్చ్ అని, మరియ తల్లి కథోలిక శ్రీసభకి తల్లి అని. అంటే ప్రపంచానికి ఆ తల్లి తల్లి అయింది. ఎందుకంటే ప్రపంచానికి దేవుడు దేవుడై ఉన్నాడు. ఆ దేవుని కన్న తల్లి తల్లి అవుతుంది కదా, మనల్ని అందరినీ కూడా ఇండైరెక్ట్గా కంటుంది కదా ఆ తల్లి. ఎలా? దివ్య సప్రసాదనాథుడు ఎక్కడి నుంచి వచ్చాడు? అమ్మ మరియ తల్లి గర్భము నుండి, రక్తములో రక్తము, మాంసములో మాంసము, ఎముకలో ఎముక, తన యొక్క అణువణువులో యేసు ప్రభువారు తన గర్భములో రూపొందించుకొని దాని తర్వాత బయటికి వస్తున్నాడు మానవ స్వరూపుడుగా. కాబట్టి యేసు ప్రభువారు అమ్మ మరియ తల్లి గర్భంలో వచ్చినప్పుడు, బయటకు వచ్చినప్పుడు మనందరికీ కూడా బలి అవుతూ ఉన్నాడు కల్వరినాథుడు. ఆ కల్వరి యాత్రలో అమ్మ మరియ తల్లి ఉంది. మనం దేవుడి యొక్క యాత్రలో లేమప్పుడు. కాబట్టి మన కళ్ళు మూసుకుపోయి ఉన్నాయి, మన చెవులు మూసుకుపోయి ఉన్నాయి, మనకి సత్యం అంటే అర్థం అవ్వట్లేదు, నిజమైన ఆరాధన అంటే అర్థం అవుతలేదు, ఆత్మ అంటే కూడా మనకు అర్థం కాదు. లిటరలీ చెప్తే కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభలో తప్పుగా అనుకోవద్దండి, ఉన్న నిజమే మాట్లాడాలి కాబట్టి. అసలు ఆరాధన అంటే తెలీదు, పరిశుద్ధాత్మ అంటే మొత్తమే తెలీదు. అయ్యో చచ్చిపోతున్నానండి, చచ్చిపోతున్నాను, ఇంకా చచ్చిపోతానండి. దేవుడు నీకు నాకు ఒక ఆత్మ శక్తినిచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు అనే విషయం మనకు అర్థం కావట్లేదు. అందుకే కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభలో యేసు ప్రభువారిని మనం తీసుకుంటున్నాం కదండి దివ్యమైన బలి పూజలో. ఆ యేసు ప్రభువారిని మనకు అందించే ముందు గురువులు చేసే ప్రార్థన ఎప్పుడైనా మనం చూసామా దివ్య బలి పూజలో? వాళ్ళు ఆ యొక్క పాత్రల మీద, పవిత్రమైన పాత్రల మీద చేయబెట్టి పరిశుద్ధాత్మను ఆహ్వానిస్తూ ఉంటారు. తండ్రి దేవుడి యొక్క ప్రేమయు, యేసు ప్రభువారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సహవాసము మీతో ఉండునుగాక అని అంటారు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే తండ్రిని, పరిశుద్ధాత్మ దేవుని, క్రీస్తుని ముగ్గురిని కలగలుపుకొని మనకిస్తున్నారు. యేసయ్యలోనే ఉన్నారు వాళ్ళు. అందుకే పాత నిబంధన ఏం చెప్తుందంటే యావే ఆత్మ అని.
కొత్త నిబంధన ఏం చెప్తుందంటే పరిశుద్ధాత్మ అని. కొత్త నిబంధనలో ఇంకా మనం డెప్త్గా వెళ్తే క్రీస్తు ఆత్మ అని ఉంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం ఆదరణకర్త అంటున్నాము. యేసుప్రభు వారు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనంలో, నేను మిమ్మలను అనాథలుగా విడిచిపెట్టను, అయితే నేను వెళ్తున్నాను, నేను మరలా వస్తాను. ఈ మాట మర్చిపోద్దు, నేను మరలా వస్తాను అంటే ఆత్మలో నేను మరలా వస్తాను మీ దగ్గరికి, అప్పుడు అన్ని విషయాలు మీకు అర్థమయ్యే విధంగా నేను బోధిస్తాను అని యేసుప్రభు వారు ఎందుకు చెప్పారండి? ఇది నిజమైన ఆరాధన. క్రిస్టమస్, క్రైస్ట్ మాస్, కథోలిక శ్రీ సభలో దివ్య బలి పూజే నిజమైన ఆరాధన ప్రియమైన దేవుడి బిడ్డలారా. అందుకే ఆరాధన అంటే ఏదో ఒక స్టేజ్ మీద నిలబడి 24 గంటలు వాళ్ళే మాట్లాడడం కాదండి ఆరాధన. వచ్చిన ప్రజలందరూ ఏమవ్వాలి? వచ్చిన ప్రజలందరి పాపాలు ఒప్పుకోవాలి. అక్కడ పాప సంకీర్తన జరుగుతుంది, పాప క్షమాపణ సాంగ్ పాడతాం కదా, మన పాట పాడతాం కదా, పశ్చాత్తాప గీతం పాడతాం కదా దివ్యబలి పూజలో. మొదటిగా ప్రవేశ గీతం పాడతాం కదా. ఎందుకు ప్రవేశ గీతం? గురువులల్లో ఆ దేవాదేవుడు వచ్చి అక్కడ సింహాసనం వేసుకొని కూర్చుంటున్నాడు. స్తుతుల సింహాసనం పైన ఆ దేవాదేవుడు ఇదిగో సింహాసనం వేసుకొని కూర్చుంటున్నాడు అని మన కన్నతల్లి కథోలిక శ్రీ సభ బైబిల్ చెప్తుంది. కాబట్టి వేరే వర్గాలు ఈ సత్యాన్ని అసత్యదారిలో పట్టిస్తూ ఉన్నాయి. ఈ యొక్క ఆరాధనని కేవలం వారు స్టేజ్లకే పరిమితం చేశారు, కేవలం వారు మైకులకే పరిమితం చేశారు, కేవలం వారు ఒక వ్యక్తికే పరిమితం చేశారు, లేదంటే కేవలం వారు ఏదో ఇద్దరు ముగ్గురు వ్యక్తులకే పరిమితం చేశారు, లేదంటే వారి కుటుంబానికే పరిమితం చేశారు. వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులే ఆ స్టేజ్ ఎక్కి వాక్యం చెప్పాలంట. ఏంటిది? ఇది వంశపారపర్యం కాదు. లేవీలు యాజకులు అనేది ప్రపంచవ్యాప్తంగా దేవుడు ఎన్నుకున్న బిడ్డలు అనేది ఎవరైనా పరిచర్య చేయొచ్చు. అందుకే కదా ఇప్పుడు మనకు దివ్యవాణి టీవీ ఛానల్లో లే పీపుల్కి కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు, మన గురువులు అలో చేస్తున్నారు. ఎందుకు? We all are, మనమందరం కూడా రాజరికులము, యాజకులము. కానీ యాజకులం కాదు, అంటే యాజకత్వంలో ఉన్న వాళ్ళమే. కానీ దేవుడు కృప చొప్పున మనల్ని దత్తపుత్రులుగా దేవుడు తీసుకున్నాడు, తన యొక్క రక్తాన్ని బలిగా అర్పించి కల్వరినాథుడు. కానీ నిజంగా యాజకులం అయిపో మనం. ఎందుకంటే దేవుడు బిడ్డలం కాబట్టి యాజకత్వంలో మనం షేర్ ఉంది. కానీ యేసుప్రభు వారు ఏమన్నారు? పేతురుతో ఏమన్నారండి? ఇదిగో పేతురు, ఈ రాతిపై నేను నా సంఘాన్ని నిర్మించనదు. ఇప్పుడు నీ పేరు పేతురు కాదు, కేఫా. కేఫా అనగా రాయి. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనంలో మనం చూసాము. ఈ యొక్క రాతిపై నేను నా సంఘాన్ని నిర్మిస్తున్నాను. ఇది క్రీస్తు సంఘం అంటే. క్రీస్తు ఆరాధన ఎక్కడ జరగాలంటే నీకు నాకు ఎక్కడ ఇష్టం వస్తే అక్కడ కాదండి, క్రీస్తు సంఘములో ఆరాధన జరగాలి. అందుకే మనం లాస్ట్ వీడియోలో చూసాము, గృహములో ఆరాధన, మరియ తల్లి ఒడిలో యేసుప్రభుల వారు ఉన్నారు.
మనం వెళ్తున్న గృహములో ఎవరున్నారు? మనుషులున్నారా? నిజంగా దేవుడున్నాడా? ఆ దేవుడితో పాటు ఆ దేవుణ్ణి కన్నా మరియ తల్లి ఉందా? అంశము ధ్యానించుకోవాలి, మర్చిపోకూడదు ఎప్పటికీ కూడా. కాబట్టి మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ మనకు అందించిన ఎన్నో గొప్ప విషయాలు, మర్మాలు కథోలిక సాంప్రదాయం, క్యాథలిక్ ట్రెడిషన్లో అవి ఉన్నాయి. ఇది మనకు అర్థం అవ్వాలి అంటే మనం చరిత్ర చాలా తవ్వాలండి, చూడాలి, నిద్రపోవద్దు. అందుకే మనకి ఎలాంటి బాధ లేకుండా మన యొక్క థియోలాజియన్స్ అని అంటాము, అంటే తత్వవేత్తలు, వేదాంతవేత్తలు అని మన యొక్క గురువులకి పేరు. వారు ఎన్నో సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు ఒక గురువు కాకముందు ఒక డీకన్ బ్రదర్గా ఉండి నేర్చుకొని ఒక ప్యారిష్ ప్రీస్ట్గా వచ్చి మనందరికీ బోధనలు చేస్తూ ఉన్నారు. అక్కడ వాక్యం దొరకలేదంటాము మనము. అసత్యం మనలో ఉందా? సత్యమైన దేవుడి బిడ్డల్నే దేవుడు ఏర్పరచుకున్నాడు యాజకుని. వారిలో ఆటోమేటిక్గా సత్యం ఉంది. వారిని కాదని, కథోలిక శ్రీసభని తను కాదని కాలదన్నుకొని మనం బయటికి వెళ్ళిపోతున్నాం అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? మనము దేవుడి ఆత్మయందు ఆరాధించట్లేము, దేవుడి సత్యమందు మనం ఆరాధించట్లేము, నిజమైన దేవుణ్ణి మనం స్వీకరించట్లేము. కానీ సాతాను బిడ్డలుగా మనం మారిపోతూ ఉన్నాం. మనకి తప్పట్లు కావాలి, మనకి ఇంకా మ్యూజిక్లు కావాలి, మనకి డెకరేషన్స్ కావాలి, లేదంటే మనకి ఆ యొక్క పబ్బులకు వెళ్తారు చూడండి, ఈ రోజులలో పబ్బులకు వెళ్తే డిస్కో లైట్లు అంటాం, అలా కావాలి మనకి. నేత్రాశ, డంబాశ, శరీరాశ దేవుడికి అసహ్యమైనవి. కథోలిక శ్రీసభలో అలా ఉండదు. క్రైస్ట్ మాస్, హోలీ మాస్, కొద్దిసేపు సైలెంట్గా ఉండి ప్రార్థిస్తాము, కొద్దిసేపు జపమాల ప్రార్థన చేస్తూ ఉంటాము. మళ్ళా యాజకులైతే హోమ్లీ వాక్యాన్ని బోధిస్తారు. పాత నిబంధనలో ఉందండి ఇదంతా కూడా. మన కన్నతల్లి అనే కథోలిక శ్రీసభలో నిజమైన ఆరాధన జరుగుతుంది. ఇది క్రీస్తు సంఘము కథోలిక శ్రీసభ అనగా. దానికి ఒక ప్రూఫ్ అండి. మనము అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 31వ వచనం ఒకసారి చూడండి. అందుచే యూదయ, గలిలయ, సమరియా సీమల యందంతటా క్రీస్తు శ్రీసభ నిర్మితమై శాంతి చేకూరెను. కథోలిక శ్రీసభ, కథోలిక అనగా యూనివర్సల్, ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఇక్కడ శ్రీసభ అని ఉంది, వర్గము అని లేదు, శ్రీసభ అని ఉంది. శ్రీసభ అంటే మనందరికీ తల్లి, తల్లితో సమానము. తల్లిని విడిచిపెట్టి వెళ్ళిపోవద్దండి ఎక్కడికి కూడా. తల్లి నిన్ను నన్ను కని పెంచింది. కథోలిక శ్రీసభలో మనకి జ్ఞానస్నానం ఇచ్చింది. పెళ్లి కావాలంటే పెళ్లి చేస్తుంది, చావు కావాలంటే చావు చేస్తుంది. చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా చచ్చిపోయే ముందు కూడా అవస్థ అభ్యంగనం ఇస్తుంది. ఏ డినామినేషన్స్లో మనకి ఇస్తున్నారు? గురువులు ఇస్తున్నారా?
లేదంటే కథోలికేతరులు ఇంకెవరైనా ఇస్తున్నారా మనకి? కానీ ఇక్కడ చూడండి, అందుచే యూదయ, గలిలయ, సమరియా ఈ యొక్క ప్రాంతం అంతటా కూడా క్రీస్తు శ్రీసభ నిర్మితమై శాంతి చేకూరెను. శాంతి ఎప్పుడండి చేకూరేది? ప్రపంచవ్యాప్తంగా ఒకే సంఘం ఉంటేనే, ఒకే కథోలిక శ్రీసభ ఉంటేనే, ఒకే క్రీస్తు దేవుడు ఒక్కడుంటేనే ప్రపంచం మొత్తం శాంతిగా ఉంటుంది. నేను నమ్మిందే సత్యమని ఒకరు వెళ్ళిపోవడం, నేను నమ్మింది సత్యమని ఇంకొకరు వెళ్ళిపోవడం, నేను నమ్మిందే నాకు అర్థమైందే సత్యమని ఇంకొకరు వెళ్ళిపోవడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డినామినేషన్స్ చేసుకున్నప్పుడు, వర్గాలు వేరుపడ్డప్పుడు శాంతి ఎక్కడ ఉంటుంది? ఉండదు. నీది అసత్యం, నాది అసత్యం, ఇంకొకరిది అసత్యం అంటాం. కానీ అసలు సత్యం ఏంటి? పరిశుద్ధమైన గ్రంథం దగ్గరికి రావాలండి. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఈ రోజున మనకు అర్థమైంది కదా, యూదయ, సమరియా, ప్రతి ప్రాంతం అంతటా, గలిలయ కూడా క్రీస్తు శ్రీసభ నిర్మితమైన శాంతిని చేకూర్చాడు. ఇది శ్రీసభలో మాత్రమే మనకు దొరుకుతుంది శాంతి సమాధానము. ఎందుకంటే యేసయ్యని మనం స్వీకరిస్తున్నాము. శాంతి సమాధానానికి కర్త అయిన యేసుప్రభుల వారు మనలోకి వస్తూ ఉన్నాడు. క్రీస్తు బిడ్డలము క్రీస్తుని పొందుకోకుండా క్రీస్తు ఆరాధన అంట, క్రీస్తు పుట్టుక పండుగ అంట, ఏంటండి ఇది? ఎక్కడ జరుగుతుంది? ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? అందుకే దేవుడు బాధపడుతూ ఉంటున్నాడు. అదేవిధంగా చూడండి ఇక్కడ వాక్యం కంటిన్యూషన్లో, అది దేవుని ఎడల భయభక్తుల తోడను, ఏది? శ్రీసభ. అది దేవుని ఎడల భయభక్తుల తోడను పవిత్రాత్మ సహాయము తోడను జీవించుచు అధిక సంఖ్యలో దినదినాభివృద్ధి చెందుచుండెను. మనం ఇక్కడ కరెక్ట్గా ఆలోచించాలి ఆగి. అదేంటంటే ఈ శ్రీసభ యేసుప్రభువారు నిర్మితం చేసిన శాంతిని చేకూర్చడానికి చేశారు. ఒకటే శ్రీసభ, కథోలిక శ్రీసభ, క్రీస్తు సంఘము. అవునా? ఆల్రెడీ మనం చూసాం మత్తయి సువార్త 16లో, ఇదిగో పేతురు నీ పైన నేను నా యొక్క సంఘాన్ని నిర్మిస్తున్నాను. ఇది ఒకే సంఘం. పేతురు ఎవరు? The first pope in the world. రోమ్లో ఉన్న 14వ పోప్ లియో గారు ఎలా ఉన్నారు? అప్పుడు మొట్టమొదటిగా పేతురు గారు ఉన్నారు. అందుకే పేతురు గారికి దేవుడిచ్చిన అధికారం అది. నువ్వెవరు నేనెవరు కాదనడానికి ఈ అధికారానికి నేను కట్టుబడను, నా ఇష్టం వచ్చినట్లుగా నేనే నా యొక్క ఇంటికి అధికారిని అవుతాను, నా యొక్క గృహానికి అధికారిని అవుతాను, ఆ యొక్క సంఘానికి అధికారిని అవుతాను, ఒక 10 మందికి అధికారిని అవుతాను, ఒక 100 మందిని కలగలుపుకొని అధికారిని అవుతానంటే అది దేవుడి ఇవ్వాలి అధికారము. మనుషులుగా మనం లాక్కోవడం కాదండి అధికారము, అది దేవుడివ్వాలి. మంచి అనుగ్రహములు ఎప్పుడైనా పరలోక రాజ్యం నుంచి వస్తాయి. అందుకే దేవుడు అన్నాడు మత్తయి సువార్త 16:18లో, ఇదిగో పేతురు, నీవు ఈ భూలోకంలో నువ్వు దేన్ని బంధిస్తావో అది పరలోక రాజ్యంలో బంధింపబడుతుంది, ఈ లోకంలో నువ్వు దేన్ని విప్పుతావో అది పరలోక రాజ్యంలో విప్పబడుతుందని యేసు ప్రభువారు స్వయంగా ఆ యొక్క క్రీస్తు ఆ యొక్క తాళాలు అధికారము అనేది పేతురు గారికి ఇచ్చారు. ఈ అధికారము ఎంత గొప్పదంటే ఇక్కడ ఏం అడిగితే అక్కడ జరుగుతుంది. అంటే పోప్ నోటి మాట ఎంత శక్తివంతమైందో చూడాలి మనం.
ప్రపంచానికి మొత్తం పాకుతూ ఉంది ఆ మాట. వర్గాలలో ఇది జరగదు. అక్కడికి మనం చూస్తూ ఉంటాం, 5,000 మంది వెళ్తారు, 10,000 మంది అంటారు, మా అంటే 1,00,000 మంది వెళ్తారా? ఓకే. కథోలిక శ్రీ సభలో కోట్లాది మంది ఉన్నారు. నీకు కావాల్సింది వర్గంలో ఉన్న 5,000 మందా? కథోలిక శ్రీ సభలో ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు దివ్యబలి పూజ జరుగుతుంది. ఈ సమయంలో కూడా ఎక్కడో ఒక దగ్గర, అంటే అమెరికాలో ఒక సమయం పొద్దున, మన భారతదేశంలో ఒక సమయం, అంటే ప్రపంచవ్యాప్తంగా కథోలిక శ్రీ సభ రన్ అవుతూనే ఉంది. డినామినేషన్స్ వర్గాల్లాగా వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వాక్యం చెప్పాలంటే కాదండి అది. యాజకులు వారి యొక్క చేతులు అభిషక్తులు. క్రీస్తు సంఘం అనగా క్రీస్తు, క్రైస్ట్ మాస్ అనగా క్రీస్తు అర్పించాలి. ఆ క్రీస్తు అనే ఆరాధికుని మనం లోకొనాలి. క్రైస్ట్ అంటే అభిషక్తుడు. అభిషక్తులు అని మనం ఎవరిని పిలుస్తామండి? యాజకులను మాత్రమే పిలవాలి. ఎస్, అది నిజం. అనాయింటింగ్, అభిషేకం యేసుప్రభువారు ఎవరికి ఇచ్చారంట? మనము యోహాను సువార్త 20వ అధ్యాయం 23వ వచనంలో చూసాము. పవిత్రాత్మను వారి మీదికి ఊది, మీరు ఎవరి పాపములైతే క్షమిస్తారో వారి పాపములు క్షమింపబడతాయి, ఎవరి పాపములైతే క్షమించరో అవి క్షమింపబడవు అని దేవుడు చెప్పాడా? ఎస్. అంటే అధికారం ఇచ్చాడు. అవునా, ఈ లోకంలో వారి పాపాలు క్షమించాయి అని చెప్పగానే క్షమింపబడతాయా? అవును. యేసయ్య అన్నాడు కదా, దేవుడి కుమారుడికి పాపాలను క్షమించగలిగిన ఆ యొక్క అధికారము దేవుడే ఇచ్చాడు. అదేవిధంగా యేసుప్రభుల వారు ఆ అధికారాన్ని పేతురికి ఇచ్చారు, అంటే పోపుకి ఇచ్చారండి, అంటే యాజకులకు ఇచ్చారు. యాజకులు, గురువులు, బిషప్స్, కార్డినల్స్, ఆర్చ్ బిషప్స్, వీళ్ళందరూ కూడా ఎవరు అంటే అపోస్తలత్వము, అపోస్తలులు అని అర్థము. అందుకే మనం అపోస్తుల కార్యంలో చూస్తాము, అపోస్తులందరూ రొట్టె విరుచుటయందును వారు సహవాసము చేయుటయందును విసుగు చెందకుండా దేవుడి యొక్క పరిచర్య చేస్తూ ఉన్నారు. అనేకులు విశ్వసించి ప్రభువు వైపుకు తిరిగిరి అని ఉంది, కానీ అనేకులు విశ్వసించి వారి వైపుకి తిరిగిరి అని లేదండి. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 21వ వచనం చూడండి. ప్రభు హస్తము వారికి తోడై ఉండెను కనుక అనేకులు విశ్వసించి ప్రభువు వైపు తిరిగిరి. ప్రభువు వైపు తిరగాలి మనం అందరము. కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ మనకి ఇదే చెప్తుంది. యాజకులందరూ కూడా మనకి, గురువులందరూ కూడా ఇదే చెప్తారు, క్రీస్తు మనలో ఉండాలమ్మా, మన హృదయంలో ఉండాలమ్మా, ఇదే క్రీస్తు ఆరాధనమ్మా అని చెప్తారు. కానీ మనం డిఫరెంట్ డినామినేషన్స్కి వెళ్తే స్టేజీ మీద ఉన్న వాళ్ళని ఆరాధించాలి. ఇక మనం వాళ్ళు తప్పట్లు కొట్టమంటే తప్పట్లు కొట్టాలి, వాళ్ళు ఏం చేయమంటే అది చేయాలి. క్రీస్తు మనలో ఉంటే స్వస్థత వస్తుందా? క్రీస్తు బయట ఉంటే స్వస్థత వస్తుందా? బైబిల్ బయట ఎక్కడైనా ఉంటుందండి. ప్రపంచవ్యాప్తంగా బైబిల్ ఎక్కడైనా బయట ఉంటుంది. Bible itself it's a holy, అంటే పరిశుద్ధమైన గ్రంథం అండి. నేను బైబిల్ గురించి మాట్లాడట్లేదు, కానీ బైబిల్ని మనం లోపలికి తీసుకోపోతే స్వస్థత ఎలా వస్తుంది? వాక్యం లోపలికి తీసుకోపోతే స్వస్థత ఎలా వస్తుంది? యేసయ్యని లోపలికి తీసుకోపోతే స్వస్థత ఎలా వస్తుంది? వాక్యం బయట బయట దొరుకుతుందండి, చాలండి మాకు, అది బాగుందండి అంటే, మరి యేసయ్య లోపలికి రాకపోతే స్వస్థత ఎలా జరుగుతుంది? నీకు నాకు అంతరంగములో యేసయ్య అన్నాడు, నేను సత్యము, నేను మార్గము. అయితే ఇంకొక విషయం మర్చిపోవద్దు మీరు, నేను జీవమై ఉన్నాను, నేను ఈ లోకానికి మీకోసం వచ్చాను, జీవాన్ని ఇచ్చుటకే నేను వచ్చాను. అందుకే యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం చూడండి, ఇక్కడ వాక్యం ఎంత క్లియర్గా ఉందో. దొంగవాడు దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనము చేయుటకు మాత్రమే వస్తాడు, కానీ నేను జీవమునిచ్చుటకును దానిని సమృద్ధిగా ఇచ్చుటకు నేను వచ్చి ఉన్నాను. ఇక్కడ దొంగవాడు అంటే ఎవరండి? అసత్య బోధనను, సత్య బోధనలు దొంగతనం చేస్తూ అసత్యాన్ని ప్రకటిస్తున్న వారు దొంగవాళ్ళు. హత్య చేయడం అంటే ఏంటండి? నిజమైన సత్యమైన మార్గంలో మనం వెళ్తున్నప్పుడు అది మనకు జీవాన్ని ఇస్తుంది, యేసు ప్రభువాన్ని తీసుకొచ్చి పెడుతుంది. కానీ ఎప్పుడైతే మనలో జీవం ఉండదో మనం చచ్చిపోయిన వారి లెక్క క్రిందనే లెక్క. అంటే మనం చచ్చిపోయిన వారు అంటే హత్య చేయడానికి వాళ్ళు వస్తూ ఉన్నారు. డబ్బుల కోసం మన దగ్గరికి వస్తున్నారా? దేనికోసం మన దగ్గరికి వస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకి కథోలిక శ్రీసభ, క్యాథోలిక్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీసభలో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, యాజకులుగా, ప్రధాన యాజకులుగా, బిషప్స్గా, అంతకంటే ముందుగా డీకన్స్గా కూడా. కాబట్టి మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మెల్కరాజు, బల్తరాజు, కస్పరాజు అని ఒక ముగ్గురు జ్ఞానులు రాజులైనప్పటికీ దేవుడి యొక్క నక్షత్రాన్ని చూసి వెళ్ళి నిజమైన ఆరాధన చేశారు. మరియ తల్లి ఒడిలో ఉన్న క్రీస్తుని చూసి, శిశువుని చూసి సాష్టాంగపడి వారు ఆరాధించారు కదా. ఇది కదా క్రిస్టమస్ అంటే. యేసయ్య చనిపోయింది ఈ లోకానికి వచ్చి మనకి తనను తానుగా మనకి ఇచ్చేయడానికి. మనలో యేసయ్య లేకపోతే ఇంకా మనం జీవించలేం. యేసయ్యలో మనం ఉంటే నూతన సృష్టి కాబట్టి. కాబట్టి ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఈ రెండో భాగంలో కూడా మనము క్రీస్తు ఆరాధనలో క్రీస్తు సంఘము కొంచెం కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాము కథోలిక శ్రీ సభ గురించి. ఇంకొన్ని విషయాలు మరలా రాబోతున్న వీడియోలో ఇంకా మనం తెలుసుకుందాం. అప్పటి వరకు వీక్షిస్తూనే ఉండండి. చిన్ని ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధాత్మదేవ, ఎన్నో గొప్ప విషయాలను పరిశుద్ధమైన ఈ వాక్యం ద్వారా మాకు వివరించినందులకు మీకు వేలాది వందనాలు చెల్లిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవ, మీరు మాలో ఏకమై ఉన్నారు యేసయ్య జీవము అనే ఒక గొప్ప దివ్య సప్రసాదము ద్వారా. కాబట్టి దివ్యమైన బలి పూజకి వెళ్ళి మేము ప్రతిరోజు పాల్గొని మిమ్మల్ని స్వీకరించే భాగ్యాన్ని మాకు దయచేయండి. ఎంతోమంది బిడ్డలము హత్యకు పాల్పడుతూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కరువులు వస్తూ ఉన్నాయి, ఎన్నో ఘోరమైన ప్రమాదాలకి గుండా బయలుదేరుతూ ఉన్నారు. అయితే దేవుణ్ణి విడిచిపెట్టామేమో ఒక్కసారి మేము ఆత్మ పరిశీలన చేసుకుంటూ, అయ్యా యేసయ్య, నీలో జీవించే కృపను మా అందరికీ దయచేయమని మా అమ్మ నిత్య సహాయ మాత మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మా నాథుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో మేము అడిగిన ప్రతి ప్రార్థనకి, మా హృదయంలో ఉన్న అంతరంగంలో ఉన్న ప్రతి బాధకి భరోసాని నువ్వు ఇస్తావని, ఆన్సర్ని నువ్వు దయచేస్తావని, సమాధానాన్ని నువ్వు ఒసగుతావని, శాంతిని సమాధానాన్ని మాకు ఇస్తావని మేము విశ్వసిస్తూ మా నాథుడైన యేసు నామములో అడిగి పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.